ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి సిద్ధమైన అమ్మవారు, అలాగే విజయవాడ కనకదుర్గమ్మ నమూనా అయితే కంప్లీట్ అయిందండి. ఇక్కడ చూసినట్లయితే ముందుగా వరసిద్ధి వినాయకుడిని అయితే దర్శనం చేసుకోండి. చక్కగా చిన్న పంచె కట్టుకొని మనందరికీ కూడా దర్శనం ఇస్తున్నారు. ఆ తర్వాత మహాలక్ష్మి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ అమ్మవారు పద్మావతి తయారుల వారు ఈ విధంగా అయితే అలంకరించాను చూడండి. అమ్మవారు చక్కని చీర కట్టుకుని మనందరికీ కూడా దర్శనాన్ని ఇస్తుంది. ఈ విధంగా తిరుచానూరులో ఎలా అయితే ఉంటారో అమ్మవారు అదే విధంగా నేనైతే తయారు చేశాను. ఈ విధంగా ఈరోజైతే ఇవి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగిందండి. తిరుచానూరులో ఉన్నట్లే ఉన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ విధంగా అమ్మవారిని అయితే రెడీ చేయటం జరిగిందండి. అలాగే వేరే వాళ్ళ ఇంట్లో కూడా అమ్మవారికి ఈ యొక్క వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారిని, పద్మావతి అమ్మవారిని లక్ష్మీదేవిగా అక్కడ అలంకరించడం జరిగిందండి. మన ఇంట్లో ఉన్న చెక్క విగ్రహం ఐడియా ఉంది కదండి మీకు, పద్మావతి అమ్మవారు. ఆ అమ్మవారిని అయితే నేను వారి ఇంటికి తీసుకువెళ్ళి అక్కడ అలంకరణ అయితే చేశాను. కానీ మీకు ముందే చెప్పాను కదండి, మా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు మాత్రం మేము సెంటిమెంట్ ఫస్ట్ నుండి కూడా ఎక్కడికి ఇవ్వము. కానీ ఈ అమ్మవారిని అయితే ఇచ్చాము. ఎందుకంటే ఈ అమ్మవారు రీసెంట్గానే ఉన్నారు కాబట్టి, తీసుకున్నారు కాబట్టి అందుకని నేనైతే పంపించడం జరిగిందండి. ఈ విధంగా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఈ విధంగా వరలక్ష్మి వ్రతానికి పద్మావతి అమ్మవారి యొక్క అలంకరణ దర్శనం చేసుకున్నారు కదా. తర్వాత విజయవాడ కనకదుర్గమ్మ నమూనా కూడా రెడీ అయిపోయిందండి. అమ్మవారు కూడా చాలా బాగా వచ్చారు. మీరు కూడా చూసి ఆనందిస్తారని చెప్పి ఈ వీడియో ఇలా ఈరోజు పెడతాం జరిగింది. కొంచెం ఈరోజు అయితే లేట్ అయిందండి, 6:30 దాటినాకే వచ్చింది. ఎందుకంటే ఉదయం అంతా కూడా అమ్మవారి యొక్క అలంకరణ, దండలు కట్టుకోవటం ఈ ఇత్యాది కార్యక్రమాల్లో ఉన్నా కాబట్టి నేనైతే పొద్దున్నుండి కూడా వీడియో కొంచెం లేట్ అయింది. ఇందాకలే వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా సింపుల్గా పసుపు కుంకుమ మాల వేసి మీకు చూపిస్తున్నాను, చూస్తారని చెప్పి. అలాగే విజయవాడ కనకదుర్గమ్మ నమూనా కూడా ఎలా ఉంది అనేది కామెంట్ చేద్దురు. ఇప్పుడు అమ్మవారు ఇక్కడ నుండి కూడా విజయవాడ కనకదుర్గమ్మ వస్తారు చూడండి. చక్కని బులుగు చీర కట్టుకుని అమ్మవారు చక్క కిరీటము, ఆ తర్వాత అమ్మవారు కర్ణాభరణాలు ఇవన్నీ కూడా పెట్టుకుని అమ్మవారు విజయవాడ కనకదుర్గమ్మగా మనకి అనుగ్రహాన్ని ఇస్తుంది ఇక్కడ చూసినట్లయితే. అలాగే అమ్మవారికి బ్లూ కలర్ అయితే కట్టాను. చుట్టూ కూడా ప్రభావళి మొన్న చూపించే కదండి, మొత్తం కూడా పూర్తయిపోయింది. పైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారండి. అలాగే యాలి, ఇటు కుడి స్తంభం వచ్చేసరికి పైన కాళీ అమ్మవారు, ఆ తర్వాత సరస్వతి అమ్మవారు, కుమారస్వామి, అలాగే కింద అమ్మవారి యొక్క సేనాధిపతులు ఉన్నారండి. ఇటు చూసేసరికి ఈ పైన మహిషాసురమర్దిని అమ్మవారు, ఆ కింద లక్ష్మీదేవి, ఆ కింద వినాయకుడు, ఇటు వచ్చేసరికి మరి కింద కూడా వచ్చేసరికి ఆ టైపు ఎలా అయితే ఉన్నారో సేనాధిపతి, అమ్మవారి యొక్క సేనాధిపతి ఇటు కూడా అలానే ఉన్నారండి. సేనాధిపతి కానీ అప్పుడు జై విజయలు ఎలా అయితే ఉంటారో అలాగే అమ్మవారికి కూడా వాళ్ళు సపరేట్గా ఉంటారు. వారైతే అక్కడ అటైపు అయితే ఉంటారు, అటు ఇటు ఉంటారు. ఆ పక్కన చిన్న కలిశాలల్లే పెట్టాను. అటు ఇటు రెండు సింహాలల్లే తీసుకొచ్చాను. కింద కలిసం పెట్టాను. ఇక్కడ నాలుగు కలిశాలు అయితే కనబడుతూ ఉంటాయి మనకి. ఈ విధంగా అమ్మవారిని అయితే అలంకరించడం జరిగిందండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. విజయవాడలో ఉన్నట్లే ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఆ బెజవాడ కనకదుర్గమ్మను గీశాను అనుకుంటున్నాను, ఆ రూపం వచ్చింది అనుకుంటున్నాను. మీరు కామెంట్ చేయండి. అమ్మవారి రూపం ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది. అమ్మవారిని మీరు అందరూ కూడా దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కాగలరని నేను కోరుకుంటున్నాను. ఆ పద్మావతి అమ్మవారు అలాగే విజయవాడ కనకదుర్గమ్మ యొక్క అనుగ్రహం మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా అమ్మవారి యొక్క శంకు చక్రాలు ఎలా అయితే కనపడుతూ ఉంటాయో విజయవాడలో అదే విధంగా అయితే కనపడుతూ ఉన్నాయి. అలాగే అమ్మవారికి వెనక వైపు కూడా గోడకు కూడా బంగారంతో చేసిన తాపడాలు అయితే ఉంటాయి. కానీ నేనైతే అవన్నీ పెట్టలేదు. కానీ ప్లెయిన్గా ఉంటే బాగుంటుంది కదా, బ్లాక్ కలర్లో ఉంటే ఆ పైన ఇవన్నీ కూడా కనపడతాయి అని చెప్పి నేను పెట్టలేదు. ఈ విధంగా అదిగోండి చూడండి, లిప్స్ కానీ ఎలా ఉన్నాయి కామెంట్. నేనైతే అమ్మవారు విజయవాడలో ఉన్నట్ల ఉన్నారు అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉన్నారనేది. వేరే చోట అలంకరించాను అన్నా కదండి, అక్కడ కూడా చూడండి అమ్మవారు చక్కగా చిన్న, ఇది మీరు ఏమనుకుంటారు, పట్టు చీర అనుకుంటారు, కానీ పట్టు లంగా అండి ఇది. పట్టు లంగాలో కూడా చిన్న మొక్క ఈ విధంగా అమ్మవారికి అలంకరించడం జరిగిందండి. అస్సలు అమ్మవారైతే చెప్పవసరం లేదండి, నిండుగా ఆ వస్త్రాలు కానీ అన్నీ వేసుకుని చక్కగా దర్శనాన్ని ఇస్తుంది. చూడటానికి కూడా రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా అమ్మవారి యొక్క అలంకరణ అయితే వచ్చిందండి. సింపుల్గా ఒక గజమాల వేసాను అంతే చాలు. సింపుల్గా అమ్మవారిని అయితే పద్మావతి అమ్మవారిని గర్భాలయంలో ఎలా అయితే ఉంటారో అదే విధంగా వచ్చారు అమ్మవారు. ఈ విధంగా అయితే ఉన్నారు అమ్మవారు. చాలా బాగున్నారు కదండి అమ్మవారిని. మీరు కూడా దర్శనం చేసుకుంటారని ఈ వీడియోలో పెడుతున్నాను చూడండి. ఈ విధంగా ఈ వరలక్ష్మి వ్రతానికి లక్ష్మీదేవిగా పద్మావతి అమ్మవారి అలంకరణ జరిగిందండి. అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందుతారని నేను కోరుకుంటున్నాను. చక్కగా చీర కానీ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. కాసుల పేరు అలా వేసి సింపుల్గా అయితే అలంకరించాను అమ్మవారిని. ఈ విధంగా అలంకరించడం జరిగిందండి.
అలంకరణ కూడా చాలాసేపే పట్టింది. కానీ ఈ విధంగా వస్తుంది. అవుట్పుట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. గ్రీను దానిపైన రెడ్ కాంబినేషను. అసలు ఫస్ట్ అంటే రియల్గా చూస్తుంటే అంత నిండైతే లేదండి రెడ్. మామూలు ప్లెయిన్ రెడ్ కలర్లో ఎలా అయితే ఉంటుందో అలా అయితే ఉంది. కాకపోతే ఇక్కడ అమ్మవారికి అలంకరించిన తర్వాత అండి అసలు అక్కడ చూసిన వారందరూ కూడా చాలా బాగుందన్నారు. అంత లుక్ అయితే వచ్చిందండి చీర. అసలు చాలా బాగా వచ్చింది లుక్ మాత్రం. తర్వాత మన కళ్యాణమూర్తులు కూడా ఉన్నాయి కదా, మీకు తెలుసు కదండి, తెప్పించాను. వాటిని కూడా తీసుకువెళ్ళాను. వాటిని కూడా అలంకరించి అక్కడ పెట్టడం జరిగిందండి. ఇదిగోండి చూడండి, మన కళ్యాణమూర్తి అయిన వెంకటేశ్వర స్వామి వారు, అలాగే శ్రీదేవి అమ్మవారు, భూదేవి అమ్మవారు ఈ విధంగా పట్టు వస్త్రాలు కట్టుకుని, ఇవన్నీ కూడా పట్టు వస్త్రాలేనండి, అవన్నీ కూడా అలంకరించుకుని స్వామి అమ్మవార్లు మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. ఈ విధంగా చూడండి, స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇదండి, మీరు కూడా వరలక్ష్మి వ్రతానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారని కోరుకుంటున్నాను. రేపు అందరూ కూడా విశేషంగా చేసుకోండి. ఆ అమ్మ వరమహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరందరూ పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే గోత్రనామాలు పంపించారో వారందరి పేరు మీద ప్రత్యేకంగా అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశాయ.